హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel NR thoughts. ఈరోజు మన వీడియోలో ఎగ్ పచ్చిమిర్చి ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్గా 5 నిమిషాల్లో చేసుకునే ఫ్రై అండి ఇది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక 10 పచ్చిమిర్చి తీసుకొని వాటిని బాగా కడిగి పచ్చిమిర్చి కట్టర్లో వేసుకొని వాటిని కట్ చేసుకోవాలండి. తురమాలి పచ్చిమిర్చిని. మనం మిక్సీ జార్లో వేసుకొని అయినా మిక్సీ పట్టుకోవచ్చు. నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ వేడయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడెక్కాక అందులో కొంచెం జీలకర్ర, మనం మిక్సీ పట్టుకున్న మనం తురుముకున్న పచ్చిమిర్చి పేస్ట్ అందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ అయితే కొంచెం వేగనివ్వాలి. ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం వేగాక అందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిటికెడు పసుపు వేసి కలుపుకోవాలి. అది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అందులోకే తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నాను. అందులో ఎగ్స్ అయితే వేసేద్దాము. ఎగ్స్ వేయగానే ఎమ్మటే అయితే కలపకూడదండి, కొద్దిసేపు అలానే ఫ్రై అవ్వనివ్వాలి. అవైతే కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం స్పూన్తో కొంచెం కలపాలి. బాగా అయితే కలపకూడదు, లైట్గా కలపాలి. దాన్నట్లో ఒక 2-3 మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ఫ్రైని వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా ఈజీ చేసుకోవడం. ఓన్లీ పచ్చిమిర్చి ఎగ్స్తో చాలా ఈజీ ఫ్రై అండి, చాలా బాగుంటుంది. అలా కొంచెం ఎగ్స్ ఫ్రై అయ్యాక చివరిలో కొంచెం ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్. ఒక 2 మినిట్స్ అలా స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆఫ్ చేయడమే.
అంతే అండి, pachimirchi egg fry easy. ఎంతో సింపుల్ ప్రాసెస్లో పచ్చిమిర్చి ఎగ్ ఫ్రైని మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీ టేస్టీ pachimirchi egg fry. మీరు కూడా తయారు చేసి ఎలా ఉందో చెప్పండి. ఓకేనా అండి? ఓకే అండి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి. Thanks for watching.